బేతంచెర్ల పట్టణంలో జనసేన పార్టీ నాయకులు మధు మనోజ్ ఆధ్వర్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. సోమవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి కేకును కట్ చేశారు. సినీ రంగంతో పాటుగా రాజకీయ క్షేత్రంలో పవన్ కళ్యాణ్ పాత్ర మరువలేనిదని ఎమ్మెల్యే కోట్ల అన్నారు. అనంతరం ఎమ్మెల్యే కేకును కట్ చేసి జన సైనికులకు తినిపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, జన సైనికులు పాల్గొన్నారు.
Okay sir. జల్దీ తీసుకో సార్. Okay sir.
అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే కోట్ల రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
తీసుకున్నావా? Okay sir.
Start the event with a ceremonial beginning. Please, Mr. Kailash.
చేయండి.
చేయండి, ప్రాణదాతలు కండి.
ప్రవహిస్తూ ప్రాణికి అవసరమైన ప్రాణవాయువును అందించే అద్భుత ద్రవం అమూల్యవరం.
ముందుగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఒకతను వచ్చేసి 9,000 ఇచ్చాడు.
ఇక్కడికి విచ్చేసిన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారికి, సిఐ గారికి మరియు ఇతర మండల టీడీపీ మండల లీడర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఎలాంటి వ్యక్తి అంటే, నేను 9,000 కాదు ఇంకా ఎంతైనా ఇవ్వగలుగుతాను, నా పేరు మాత్రం అనౌన్స్మెంట్ అవసరం లేదన్నాడు. చూడండి, పేరు ప్రఖ్యాతులు అవసరం లేకుండా నిజంగా దానం చేయాలంటే నిజంగా స్వచ్ఛమైన దానంగా పరిగణించవచ్చు.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారణం మన పేద ప్రజల ఇళ్లలో పెద్ద కొడుకైన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ఇంకొకరు వచ్చేసి 5,000 ఇచ్చాడు అన్న. సో ఆయనకు కూడా మనసాఫ్ thanks చెప్తున్నాం. అతను కూడా పేరు గురించి చెప్పొద్దండి, పేరు ముఖ్యం కాదు, ఆమె ఎడ్యుకేషన్, ఆమె జీవితము, ఆమె 10 మందికి తోడ్పాటు అందించే విధంగా ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో అతను కూడా హ్యాపీగా ఉన్నాడు.
గత సంవత్సరాల కాలం నుంచి ఎన్నో ప్రతి సంవత్సర కాలంలో సెప్టెంబర్ 2వ తేదీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం రోజున అనాథ శరణాలయాలు, అలాగే కరోనా సమయంలో ప్రజలకు సేవ చేయడంలో ప్రభుత్వ ఉద్యోగుల్లో మనసుల్లో కనపడుతుంది.
అలాగే మా రైతు యువనేత్ర సేవా సమితి సభ్యులైనటువంటి షేక్ షావలి గారు ఉన్నారు. సో ఆ షేక్ షావలి గారు కూడా వాళ్ళ సిస్టర్
అక్కడ అనాథ శరణాల పిల్లల హృదయాల్లో వినపడుతుంది. అలాగే భవిష్యత్తులో ఇంకా సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తామని మా జన సైనికుల తరపున ముఖ్యంగా తెలియజేస్తున్నాము.
ఇంతటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, అంటే కూటమి నాయకులకు, స్వచ్ఛంద సంస్థ వారికి, లివింగ్ కంపెనీ వారికి, ఇది మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన సందర్భంగా బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయాన్ని సాధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాత్రికేయులకు కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఇంకా ముందుకు కొనసాగుతుండాలని, ప్రత్యేకంగా మీ ఏ ఆపద వచ్చినా కూడా జనసేన పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి భరోసా కల్పిస్తూ జై హింద్, జై జనసేన.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బేతంచెర్లలో పెద్ద హాస్పిటల్ ఎదురుగా బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంపుకు విచ్చేసినటువంటి నాయకులకు, టీడీపీ నాయకులకు, ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారికి విచ్చేసి ఈ విజయాన్ని బాగా విజయంగా పూర్తి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అలాగే వ్యవసాయ బృందం అయినటువంటి రమణ సార్ గారిని కూడా వేదిక. Okay, thank you sir, thank you. ఈ ప్రోగ్రాంకి వచ్చి మీరు వచ్చి పూర్తి స్ఫూర్తిని నింపి మా అందరికీ మున్ముందు సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి.
జరి.